రాష్ట్రంలో అన్ని మతాలు శాంతి పరస్పర స్నేహపూర్వకంగా ఉన్నాయని, కానీ జగన్ రూపంలో అరాచక శక్తి వివాదాలు, విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ప్రయత్నం చేస్తోందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సిరిపిల్ల రాజేష్ పేర్కొన్నారు.
అరాచక జగన్ పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని రాజేష్ సూచించారు. శుక్రవారం కాకినాడలోని జిల్లా టీడీపీ కార్యాలయంలో రాష్ట్రంలో ఉన్న క్రైస్తవ సోదరులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఒకసారి 30 కోట్ల రూపాయలు విడుదల చేసి 8,427 మంది పాస్టర్లకు 35 కోట్ల రూపాయలను వారి బ్యాంకు ఖాతాలో జమ చేసిన సందర్భంగా నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ జిల్లా శాఖ ఆధ్వర్యంలో విలేకరులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సరిపిల్ల రాజేష్ ప్రసంగించారు. గుడ్ ఫ్రైడే సందర్భంగా పాస్టర్లకు 7 నెలలు గౌరవ వేతనం అందించి వారిలో ఆనందాన్ని పెంపొందించారన్నారు. రాష్ట్రంలోని వైసీపీ జగన్ నేతృత్వంలో టీటీడీ గోశాలలో గోవుల మృతి, వక్ఫ్ బోర్డు, పాస్టర్ ప్రవీణ్ మృతి గురించి అవాస్తవాలను మాట్లాడి ఈ మూడు మతాలకు చెందిన సోదరుల మధ్య వివాదాన్ని రెచ్చగొడుతున్నారన్నారు. రాష్ట్రంలో మత కల్లోలాలు సృష్టించేందుకు వైసీపీ ఎన్నో అక్రమాలు, అరాచకాలు సృష్టించేందుకు ప్రయత్నాలు చేస్తుందన్నారు. ఇప్పటి వరకు టీడీపీ కూటమి ప్రభుత్వం వాటిని సమర్థవంతంగా అనేక రకాలుగా ఎదుర్కొని అడ్డుకట్ట వేసిందన్నారు. ఇక నుండి ప్రజలే వైసీపీ పట్ల అప్రమత్తంగా ఉండి ఎదురు నిలవాలని వారు సూచించారు. వర్గీకరణ విషయంపై రాజేష్ స్పందిస్తూ వర్గీకరణ అనేది టీడీపీ ఎన్నికల హామీలో భాగమని, అది నచ్చిన వారు ఓటేశారన్నారు. అయితే మాలలకు ఇచ్చిన 1% రిజర్వేషన్ సరిపోదని, దాన్ని పెంచాలని చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, బీజేపీ నేతలకు చెబుతామని సూచించారు. కూటమి ప్రభుత్వ హయాంలో అన్ని మతాలకు సమన్వయం జరుగుతుందని ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ మాట్లాడుతూ వచ్చే నెల 2వ తేదీన అమరావతి పునఃప్రారంభ పనులకు ప్రధాని మోడీ హాజరవుతారని, రాష్ట్రంలో పెట్టుబడులు ప్రోత్సహించి విద్యార్థులకు విద్య, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయన్నారు. నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ జిల్లా అధ్యక్షులు మోసా అబ్రహం మాట్లాడుతూ పాస్టర్లకు గౌరవ వేతనం విడుదల చేయడంలో రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు కృషి చాలా ఉందని వారు తెలిపారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు కామాడి రథసారథి, మేకా లక్ష్మణమూర్తి, కె మోషేష్ కుమార్, ఎస్ ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
8,427 మంది పాస్టర్స్. ఈ పాస్టర్స్ ఎవరైతే లబ్ధిదారులు అవుతున్నారో వీరు కేవలం చిన్న చిన్న సంఘాలు నడుపుకుంటూ ఈ వేతనం వస్తే మా చర్చెస్ డెవలప్ చేసుకోవడం చేస్తాం, లేదా చర్చ్ కరెంట్ బిల్లు కట్టుకుంటాం అన్న స్థాయిలో ఉన్న పాస్టర్స్. అలాంటి పాస్టర్స్ అందరినీ మన ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టుకొని వేతన విషయంలో వారు ముందడుగు వేయడం, అసెంబ్లీలో తీర్మానం చేయడం, జీవోని విడుదల చేయడం, అలాగనే గత కొద్ది కాలం కిందట 3 నెలలకు మాత్రమే జీవోని విడుదల చేశారు. ఆ తర్వాత మేము గౌరవనీయులు రాష్ట్ర సభ్యులు సానా సతీష్ గారి ఇంటికి వెళ్ళి వారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన వెంటనే 3 నెలల గౌరవ వేతనం రాత్రికి రాత్రే 7 నెలలకు గౌరవవేతనాన్ని మంజూరు చేయడం జరిగింది. ఆశ్చర్యం అనిపించింది. ఒక పాస్టర్ గారు నాకు ఫోన్ చేసి జీవో విడుదల చేయకుండా రాత్రి రాత్రికి డబ్బులు ఎలాగొస్తాయంటే అక్కడ డిపార్ట్మెంట్ వారిని మన ఎమ్మెల్సీ గారి దగ్గరుండి ఆ పనులను చక్కబెట్టి రాత్రి 12 గంటలకు ప్రభుత్వ అధికారులు ఈ వేతన విషయంలో పనిచేశారండి. మరి అంతేకాకుండా వారు చెప్పిన విషయం ఏంటంటే 8,427 మందికే కాకుండా రాష్ట్రంలో ఇంకెవరైనా అర్హులు ఉంటే వారందరికీ మేము గౌరవవేతనం అతి త్వరలోనే పెట్టుకోవడానికి అమలు చేస్తున్నామని చెప్పేసి ఆ విషయం కూడా ప్రభుత్వ అధికారులు మాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో మన మాస్టర్ రాజేష్ గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్రంలో దాదాపు ఒక 5,000 మంది పాస్టర్స్తో సీఎం గారికి thanks giving meeting పెట్టాలని వారిని అడగడం జరిగింది. వారు లోకేష్ గారితో మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆ మీటింగ్ కూడా వెను వెంటనే పెడితే కొన్ని క్రైస్తవులకు సంబంధించిన అంశాలపై మాట్లాడి వారికి thanks చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రతి పాస్టర్ తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. Thank you.
ఈరోజు క్రైస్తవులకు ఎంతో ముఖ్యమైన రోజు గుడ్ ఫ్రైడే. యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ రోజున సిలువ వేసిన రోజు. అయితే ఆయన ఈ ఈ లోకంలో ఉన్న పాపుల కోసం వచ్చి తన ప్రాణాన్ని అర్పించిన రోజుని మంచి రోజుగానే క్రిస్టియన్స్ అందరూ పరిగణిస్తారు. అలాంటి గుడ్ ఫ్రైడే రోజున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తరపున ఈ రాష్ట్రంలో ఉన్న 8,424 మంది, దాదాపు 8,500 మంది పాస్టర్లకి ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. వారు ఈరోజు దాదాపుగా 7 నెలలకు సంబంధించిన గౌరవ వేతనం ఒక్కొక్క పాస్టర్ గారికి 35,000 రూపాయల చొప్పున వారి అకౌంట్లో క్రెడిట్ చేశారు. దీనికి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రైస్తవుల తరపున, పాస్టర్ల తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే కూటమి ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. దాంతోపాటు ఇప్పుడు ఎవరైతే ఈ పాస్టర్ గారు ఉన్నారో ఈ రాష్ట్రంలో జరుగుతున్నవన్నీ చాలా నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఒక అరాచక శక్తి జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో ఉంది. వారు అటు గోశాల రూపంలో హిందువులు రెచ్చగొడుతున్నారు, వక్బిల్ రూపంలో ముస్లింలు రెచ్చగొట్టారు. అలాగే పాస్టర్ ప్రవీణ్ గారి రోడ్డు ప్రమాదాన్ని అది హత్యగాను, అలాగే ఇది మతాంతర హత్యగా, అంటే వేరే మతస్థులు చేసిన హత్యగా దాన్ని ప్రచారం చేసి ఇక్కడ మత విద్వేషాలు రేపాలని వారు ప్రయత్నం చేశారు. అయితే ఉన్నతంగా ఆలోచించే ఈ పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వారు ప్రభుత్వం చెప్పిన మాటల్ని, పోలీసు వారు చెప్పిన వాటిని, అలాగే మాలాంటి వారు చెప్పిన వాస్తవాలను గ్రహించి క్రైస్తవులు ఎవరు కూడా అదుపు తప్పకుండా, వాళ్ళెవరి ద్వారా కూడా సమాజానికి హాని కలగకుండా వాళ్ళు కాపాడిన విధానానికి రాష్ట్రంలో ఉన్న పాస్టర్లందరూ కూడా పార్టీ తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే చాలా పెద్ద కుట్రలు జరుగుతున్నాయి, ఇక ముందు కూడా జరగబోతున్నాయి. ఇలాంటి విషయాల్లో మీరు రాష్ట్ర ప్రభుత్వంలో విషయంలో కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజల విషయంలో కానీ మీరందరూ కూడా బాధ్యతగా ఇప్పటివరకు వ్యవహరించారు. ఇక నుంచి కూడా బాధ్యతగా వ్యవహరించాలని హృదయపూర్వకంగా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. దీంతోపాటు క్రైస్తవులకి అలాగే పాస్టర్లకి ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ల విషయంలో కానీ ఆ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ విషయంలో కానీ కొన్ని సమస్యలు ఉన్నాయని మా ద్వారా నారా లోకేష్ గారికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా మహానాడు అయిపోయిన తర్వాత దీని గురించి, దీనికి సంబంధించిన విషయాల్లో ప్రభుత్వం నుంచి మనం చేయాల్సింది మనం చేద్దామని చాలా సానుకూలంగా నారా లోకేష్ గారు కూడా స్పందించడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం, కుల మతాలకు అతీతంగా అన్ని కులాలకి అన్ని మతాలకి న్యాయం చేసే ప్రభుత్వం ఇది. ఎందుకంటే గతంలో కూడా మీరు చూసారు, ఇమాములకి మౌజాన్లకు కూడా గౌరవ వేతనాలను రిలీజ్ చేసిన ప్రభుత్వం. అలాగే హిందూ ధర్మానికి సంబంధించి ఎక్కడ ఏ విధమైన లోటుపాట్లు లేకుండా హిందువులందరికీ హిందూ ధర్మానికి కట్టుబడి అన్ని మతాలను కూడా కాపాడుకుంటూ ముందుకెళ్తున్న ఈ ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా అండగా ఉండాలి. అరాచక శక్తులు చేస్తున్న ప్రతి కుట్రను కూడా ప్రజలు మీరే తిప్పికొట్టాలి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి మేము ఎంత చెప్పినా, పోలీసు వారు ఎంత చెప్పినా కూడా అవన్నీ కూడా అబద్ధాలని ప్రచారం చేయడానికి వాళ్ళ దగ్గర చాలా పెద్ద మీడియా వ్యవస్థ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రతి ఇంట్లోకి, ప్రతి వాట్సాప్ గ్రూపుల్లోకి, ప్రతి ఫేస్బుక్లో, ప్రతి యూట్యూబ్లో కూడా దూరగలిగిన గొప్ప నెట్వర్క్ని, ఐప్యాక్ అనే ఒక నెట్వర్క్ని వందల కోట్ల రూపాయలతో వాళ్ళు నిర్మించుకుని ఉన్నారు. కాబట్టి ఈ మేము చెప్తున్న వాస్తవాలను కూడా బయటికి తీసుకెళ్ళడానికి సహకరిస్తున్న మీలాంటి మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నామండి. ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చకుండా, మత విద్వేషాలు లేకుండా ప్రశాంతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రజలందరికీ న్యాయం చేసే, అభివృద్ధి చేసే కార్యక్రమాలను కూడా మీరందరూ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళి రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉంచమని కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ మతాలు ఏవైతే ఉన్నాయో, కులాలు ఏవైతే ఉన్నాయో, ఈ అన్ని కులాలకి అన్ని మతాలకి మంచి చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని అందరూ ఆశీర్వదించాలని నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని వీరి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలందరూ కూడా అండగా ఉండాలని మీ అందరూ కూడా కోరుతూ, పాస్టర్ల విషయంలో కానీ లేకపోతే ఇంక మరి ఏ విషయాల్లో అయినా సరే, మీకు ఏ సమస్యలోనా సరే మీ సమస్యలు వినడానికి, వాటిని పరిష్కరించడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఎప్పుడు సిద్ధంగా ఉన్నారు. మేము కూడా దానికి సంబంధించిన మీ సమస్యలన్నింటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దాన్ని పరిష్కరించే భాగంగా మేము ఇప్పుడు ఎమ్మెల్సీ గారు ఉన్నారు, అలాగే ఇక్కడ అబ్రహాం గారు ఉన్నారు, క్రిస్టియన్స్ తరఫున వారు కూడా ఆ విషయాలు తెలియజేశారు. అయితే పాస్టర్లందరికీ నేను ఒకే విషయం చెప్పబోతున్నానండి. ఈ విషయాన్ని ఇప్పుడు పాస్టర్లకు ఏదైతే 35,000 రూపాయలు క్రెడిట్ అయిందో, ఈ విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారితో పాటు సానా సతీష్ గారికి కూడా ఖచ్చితంగా మనందరం ధన్యవాదాలు తెలియజేయాలండి. ఎందుకంటే ఇది వారే పర్సనల్గా తీసుకుని దగ్గర కూర్చొని నిన్న రాత్రి ఏ సమయం అయినా సరే రేపు
ఈ మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఈ 11 నెలల కాలంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా చేయటం జరిగింది. ముఖ్యంగా ఈరోజు గుడ్ ఫ్రైడే, ఎవరైతే క్రిస్టియన్స్ ఉన్నారో వాళ్ళకి చాలా పవిత్రమైన రోజు. మరి ఇటువంటి రోజున కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది, మాట ఇచ్చింది, పాస్టర్లందరికీ కూడా గౌరవ వేతనం ఇవ్వటం జరుగుతుందని. మరి చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటనలకు వెళ్ళే ముందే మరి అన్నీ కూడా ఫైనాన్షియల్ క్లియరెన్స్, జియో అన్నీ క్లియర్ చేసి 7 నెలల కాల వ్యవధిలో ఉన్న అన్నీ కూడా క్లియర్ చేయమని సుమారుగా 8,227 మంది పాస్టర్లకి 35,000 రూపాయల చొప్పున మరి రాత్రికి ఈరోజు సెలవు ఉంటుంది కాబట్టి నిన్న నైటే అన్ని అకౌంట్లోని వేయాలని ఆయన ఆదేశాలు ఇవ్వటం, దాని ప్రకారం కూడా మరి ప్రభుత్వం మాటిచ్చిన దాని ప్రకారం కట్టుబడి ఉన్నదన్నదానికి ఇది ఒక నిదర్శనం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా మరి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అన్ని మతాలని, అన్ని సంస్కృతుల్ని, అన్ని జాతుల్ని కూడా గౌరవిస్తూ ప్రజారంజకంగా పరిపాలన చేస్తుంది. దానికి ఇది ఒక నిదర్శనం అని మేము చెప్పక తప్పదు. ముఖ్యంగా క్రైస్తవ సోదరులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మా విన్నపం, కూటమి ప్రభుత్వం మీ యొక్క మత సామరస్యాలనే కాదు, మీ హక్కులనే కాదు, ప్రజాస్వామ్యబద్ధంగా మీరు స్వేచ్ఛగా మీరు మత ప్రచారం చేసుకోవటానికి ఏ ఇబ్బందులు లేకుండా మరి రక్షణ కల్పించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అలాగే ముస్లిం సోదరులు అవ్వచ్చు, హిందువులు అవ్వచ్చు, అందరం మత సామరస్యాన్ని పాటిస్తూ అన్ని మతాలని గౌరవించాలన్న ఉద్దేశంతోనే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వం, అలాగే బీజేపీ, ఈ ముగ్గురి కలయికతో ఈ రాష్ట్రం అన్ని రంగాల్లోని కూడా అభివృద్ధి చెందుతుంది, ముందుకెళ్తుందన్న దానికి ఇలాంటివన్నీ కూడా ఒక ఉదాహరణ. ముఖ్యంగా మన రాజధాని విషయంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే మాటిచ్చిందో కేంద్రం సహకారంతో రేపు 2వ తారీఖున కూడా మోడీ గారు మళ్ళీ పునఃప్రారంభించడానికి రాష్ట్రానికి విచ్చేస్తున్నారు. రాబోయే 2-3 సంవత్సరాల్లోనే పూర్తి స్థాయిలో రాజధాని అభివృద్ధి చేయటానికి మరి కట్టుబడి ఉంది. ఇది కూడా మనందరం గమనించవలసిన విషయం. రాజధాని ఎవరైతే రైతులు త్యాగం చేశారో 33,000 ఎకరాల పైచిలుకు, ఇది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్. ఇది ఎక్కడా కూడా ప్రజలు ట్యాక్సుల రూపంలో కట్టిన ఒక్క రూపాయి కూడా రాజధానికి ఖర్చు పెట్టకుండా దానికి దానిగానే అభివృద్ధి చేసుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడరు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. మన గతంలో ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాదు అలాగే సైబరాబాద్ని ఎలా డెవలప్ చేశారో దానికి మించిన రాజధాని అమరావతిని నిర్మించడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు, అలాగే ఎక్కడైతే ఈ రాష్ట్రం ముఖ్యంగా పరిశ్రమలు ఎక్కువ తీసుకొచ్చి ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్న ఎక్కువ నిరుద్యోగ సమస్య ఉంది, చదువుకున్న యువత మరి ఉద్యోగాలు లేక పెడదారిని పెట్టే పరిస్థితి, దాన్ని దృష్టిలో పెట్టుకుని యువనాయకులు లోకేష్ గారు కూడా IT కానీ ఇతర పరిశ్రమలు కానీ ఈ రాష్ట్రంలోనే ఎక్కువ తీసుకొచ్చి ఇక్కడ చదువుకున్న యువతకి ఈ రాష్ట్రంలోని ఉద్యోగాలు కల్పించడానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేసుకుంటూ మరొక్కసారి క్రైస్తవ సోదరులందరికీ కూడా మరి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తూ మేమందరం మరి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మత సామరస్యానికి ఎక్కువ విలువనిస్తూ మీరందరూ కూడా గమనించాలి. కొన్ని శక్తులు మతాల మధ్యన చిచ్చు పెట్టి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి కాబట్టి వాళ్ళ ఉచ్చులో పడకుండా ఎవరైతే మనకి మంచి చేస్తారో, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారో, మత సామరస్యాన్ని కాపాడతారో అన్న వారికి మద్దతు తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే మహాసేన రాజేష్ గారు అవ్వచ్చు.